జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, అందరినీ సల్ల కాపాడరా తండ్రి. గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పటి నుంచి తెలుసుకోండి కొన్ని కొన్ని విషయాలు. మీకు ఓపికంటే తెలుసుకోవచ్చు. నేనైతే బలవంతంగా ఇష్టం లేనిది ఏది కూడా ఒకటి చెప్తాను చూడండి. మనిషి ఎట్లా అంటే అన్నీ మంచిగా ఉండాలా, అంతా ఒక టేస్ట్గా ఉండాలా, ప్రతి ఒక్కటి బాగుండాలా అనే దాని నుంచి ఈరోజు ఏమైపోయిందంటే, మీరు చిన్న ఎగ్జాంపుల్ ఆలోచన చేసుకోండి. ఒక 50 ఏండ్లు వెనక్కి వెళ్ళిపోయినామంటే మానవ జలములో రోగం అంటూ 100కి 90% లేదు, 90%. ఎందుకంటే మన విధానాలు అలా ఉన్నాయి, మన కోరికలు అలా ఉన్నాయి, మన సుఖం అట్లా ఉంది. మన ఎట్లయిపోయిందంటే మనకి పాపం పెరిగిపోయింది, మోసం పెరిగిపోయింది, నేను నాది ఈ రెండుతోనే మనిషి చాలా అల్లకుల్లాలం పట్టిపోయిపోద్ది స్టేజ్కి వచ్చేసినాడు. ఎందుకంటే 50 ఏండ్లు వెనక్కిపోతే గిన డబ్బుతో పెద్ద పని లేదు. దయచేసి ఆలోచించేయండి విషయాన్ని. డబ్బుతో చాలా పెద్ద పని లేదు, బంగారుతో పెద్ద పని లేదు, భూమితో పని లేదు. ఈ మూడు అప్పటికి మూడిటిపైన ఎక్కడ కూడా నేను బాగా చెప్తాను చూడండి, ఎవరు కూడా భూమిని పెద్దగా ఆశించే వాళ్ళు కాదు, ఎవరు కూడా డబ్బుని పెద్దగా ఆశించే వాళ్ళు కాదు, ఎవరు కూడా బంగారుని అప్పుడు ఆశించే వాళ్ళు కాదు. అప్పుడు ఏందన్నా ఆశిస్తాండ్రి ఏమన్నా అంటే మానవుడు, దయచేసి అర్థం చేసుకోండి, ఒక భోజనం, ఒక ఇల్లు, ఏదో ఒక బట్ట, ఇవి ఉంటే నా కుటుంబం బాగుండాల, ఎంత కావాలో అంత ధాన్యం ఎత్తి పెట్టుకుంటాండ్రి. ఇది అది అని కాదు, ధాన్యం ఎత్తి పెట్టుకుంటాండ్రి. ఇంట్లో పరిస్థితి ఎలా ఉండేదంటే ప్రతి ఇంట్లో బాగా ఆలోచన చేయండి, తల్లి తండ్రి, భార్య భర్త, పిల్లలు, మనముళ్ళు మనమరాళ్ళు, ఇది వాళ్ళ ఫ్యామిలీ. అంటే అక్కడి నుంచి ఉండేది ఫ్యామిలీ. ఫస్ట్ తల్లి తండ్రి, భార్య భర్త, తర్వాత పిల్లలు, తర్వాత వాళ్ళ పిల్లలు, మనుముళ్ళు మనుమరాళ్ళు. ఇది ఒక ఫ్యామిలీ. అంటే ఎవరికన్నా ఒకరికి ఏదన్నా కొంచెం ప్రాబ్లం ఉందంటే టోటల్ అందరూ కలిసి దాన్ని సరి చేసుకునేవాళ్ళు. ఏదన్నా ఒక సంతోషం వచ్చిందంటే టోటల్ అందరూ కలిసి సరి చేసుకునేవాళ్ళు. అందరూ కలిసి ఒక్కసారి భోంచేస్తాంటారంటే వాళ్ళ ఇంట్లో ప్రతిరోజు పండగే. ఈరోజు నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత సంపాదించినా, ఏం ఆస్తులు చేసినా, ఎంత బంగారు ఉన్నా, నువ్వు ఏం వేసుకున్నా కూడా ఒక సంతోషం అంటూ 100కి 99% లేదు, 1% ఏడన్నా ఉండొచ్చేమో. ఎందుకంటే ఉన్నవి చూపించుకోనేకి లేదు, ఉన్న బంధువుల్ని దగ్గర చేసుకోనేకి లేదు, ఉన్న తల్లిదండ్రులను చూసుకోనేకి లేదు, ఉన్న బిడ్డల్ని దగ్గర పెట్టుకోనేకి లేదు. ఎందుకంటే వాళ్ళు వేరే దేశాల్లో పోయి చదవాలి కదా, వేరే దేశాల్లో పోయి ఉద్యోగాలు చేయాలి కదా. వాళ్ళు పెండిండ్లు అయిన తర్వాత తల్లిదండ్రులతో వాళ్ళకి అవసరం లేదు.
ఎక్కడుంది సుఖము సంతోషము? నీ భార్య బిడ్డలతో ఒకరోజు కలిసి గడిపినావా? నీ భార్య బిడ్డలతో కలిసి ఒకరోజు భోంచేసినావా? నీ భార్య బిడ్డలతో కలిసి వాళ్ళ సమస్యలు అడిగినావా? నీ భార్య బిడ్డలతో కలిసి ప్రతి కుటుంబంలో మీ బంధువులతో అంతా కలిసిన వాళ్ళే? నువ్వు ఎంత పెద్ద ఫంక్షన్ అన్నా పెట్టు, కావాలంటే బాగా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ ఫ్లైట్లో రావడం, దిగడం, ఫంక్షన్ చూసుకోవడం, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోవడం, ఇదే. కార్లో రావడం, పోవడం, ఫంక్షన్ చూసుకోవడం, వెళ్ళిపోవడం. కరెక్ట్ ఫంక్షన్ టైం ఎంతో కొంచెంసేపు మాత్రమే. అంటే అభిమానం కూడా ఫాస్ట్ అయిపోయింది. దీనికి కారణం ఏమంటే మనిషి ఆశ. ఈ ఆశలో నుంచి మనిషి బయటపడినాడంటే అంటే ఎట్లుంటుందంటే, నేను చెప్పేది బాగా ఆలోచించండి. ప్రతి విషయంలోనూ నువ్వు మానవుడు చేసే ప్రతి విషయంలోనూ 10% మాత్రమే మనకి యూజ్ చేసుకోవాలా, మించి వస్తే 20% యూజ్ చేసుకోవాలా. మిగిలిన 80% పక్క పెట్టేలా. దయచేసి మిగిలిన 80% నువ్వు 20% పెట్టుకొని 80% ఏదైనా ఉపయోగపడేదానికి చెయ్యి. అది అతిగా వస్తే అది ఒక సంపాదనైనా, ఒక ధాన్యమైనా, ఒక ధనమైనా, ఇంకోటైనా ఇంకోటైనా. నేను చెప్పేది ఒకటే, నీ భార్య బిడ్డలను సరి చేసుకో, తల్లిదండ్రులను సరి చేసుకో, మనుమలు మనుమరాలను సరి చేసుకో, నీ బంధువుల్ని సరి చేసుకో, నీ తోడబుట్టినోళ్ళని సరి చేసుకో, అన్నదమ్ముల్ని సరి చేసుకో. ఇంకా ఆయన నీ కంటికి ఎవరెవరు కనపడతారో వాళ్ళందరినీ ఒక నీతి నిజాయితీగా నేను బతికిన దానికోసం, ఒక చంద్రుడు ఉండేదానికోసం ఇన్ని చుక్కలు ఉండాయి అన్నట్టుగా బతకాల ప్రతి ఒక్కడు. దీన్ని బాగా మీకు మీరే ఆలోచన చేసుకోండి. ఎన్ని చుక్కలు ఉన్నా నువ్వు ఒక చంద్రుడు అంటే ఇన్ని చుక్కలకి నువ్వు భోజనం పెట్టేవాడు, ఇన్ని చుక్కల్ని నువ్వు సరిచేసేవాడు, ఇన్ని చుక్కలకి ఒక మార్గదర్శిగా ఉండేవాడు, ఇన్ని చుక్కలకి ఒక దావు చూపించేవాడు, ఇన్ని చుక్కలు కూడా నీ పైన ఆధారపడాల. అది జీవితం. సంపాదించి ఎత్తి పెట్టుకున్నావంటే చెదులు పట్టే తప్ప ఇంకొకటి ఉండదు. అభిమానము నువ్వు నీ దగ్గర అభిమానించే వాళ్ళంటూ చాలా చాలా నటించే వాళ్ళు తప్ప సొంతముగా శ్రద్ధగా ఉండేవాళ్ళు లేరు. ఒక విషయం బాగా ఆలోచన చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మీ జీవితంలో మీరు ఏం కోల్పోతున్నారో ఆలోచన చేయండి. ఒక ఆస్తి ప్రకారంగానే చూస్తా అన్నారు, ఒక డబ్బు ప్రకారంగానే చూస్తా అన్నారు, ఒక బంగారు ప్రకారంగానే చూస్తా అన్నారు. మిగిలినవన్నీ వదిలేసినారు. ఒక మనిషికి 100 అవసరం ఉంటే నేను చెప్పిన ఈ మూడింటిని మాత్రమే తీసుకున్నారు, మిగిలిన 97 వదిలేసినారు. 97లో నీ జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది.
నేను అదే చెప్పేది, ప్రతిదీ కూడా ఉండాల మనిషికి. ఈ చేతికి కావాల్సిన నరాలు ఏమిట్లుంటాయి ఏముంటాయో ఆ నరాలే ఉంటేనే ఆ చేయి పనిచేసేది. ఈ నరాలు తీసుకొని వచ్చి నువ్వు తలకాయలో పెట్టుకుంటే పనిచేయవు. చేతికి ఉండేటివి ఎంత నరాలు అంతే ఉండాలి. ఇవి తలకాయలో పెట్టుకోనే లేదు, తలకు సంబంధించిన నరాలు వేరే ఉంటాయి. పోనీ ఈ తలకాయలో తీసి కాళ్ళకి వేసుకుందామంటే అవి పనిచేయవు. అది ఎక్కడ ఏ ఉండాలో అక్కడే ఉండాలి. మనిషికి ఎంత ఆశ ఉండాలో అంతే ఆశ ఉండాలి. మనిషి ఎంత తినాలో అంతే తినాలో. నువ్వు ఏమి చేసినా భోజనం మాత్రం నాకు చాలు అని నువ్వు అన్నావంటే అర్థం చేసుకో. ఈ మూడిటిని ఏమైపోయిందంటే ఒక 50 ఏండ్లు వెనక్కిపోతే ఈ మూడిటిని దయచేసి లైక్ చేసేవాళ్ళు ఎవరూ లేరు. 50 ఏండ్లు వెనక్కి పోతే, నాకు 48 ఏండ్లు నా వయసు, చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. 50 ఏండ్లు వెనక్కిపోతే బంగారు నాశించే వాళ్ళు లేరు, భూమి నాశించే వాళ్ళు లేరు, డబ్బు నాశించే వాళ్ళు లేరు. ఒక అభిమానం నాశిస్తాండ్రి, ఒక భోజనం నాశిస్తాండ్రి, ఒక కాఫీ నాశిస్తాండ్రి. 10 మందికి మనం ఉపయోగపడాలా, దాంట్లో మనకు సంబంధించిన వాళ్ళు ఉండాలా. అదే మన కోరిక. మనోడు అనేవాడు ఉండాల. అది దయచేసి అర్థం చేసుకోండి. మానవ జీవితంలో ఎన్ని ఎట్లా పోగొట్టుకుంటాం, ఎన్ని ఎలా నిలబెట్టుకుంటాం, ప్రతి ఒక్కటి ఆ మూడును మాత్రమే నమ్ముకొని మనము మూడు లోకాల్లో కూడా మనకి స్థానం లేకోకుండా చేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. నాగరాజు Dasappa Hindupur Srikantapur YouTube channel ప్రతి ఒక్కటి మీరు దయచేసి మీకు బేజారైనా, మీకు ఓపికన్నా ఓపిక లేకపోయినా సాధ్యమైనంత వీడియోలు చూస్తే చూడండి. మీకు ఒకవేళ నచ్చకపోతే ఇంకొకరికి దయచేసి పంపించండి, వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. ఇప్పుడు చారుకు కావాల్సిండేవి 10 ఐటెంలు అయితే ఈ కనీసం నేను కరేపాకు అంతైనా కూడా ఒక యూజ్ అవుతాను. ఖచ్చితంగా అర్థం చేసుకోండి. నాగరాజ్ Dasappa Hindupur Srikantapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఒక 10 మందికి ముందుకు తీసుకెళ్తండి. జై శ్రీమన్నారాయణ. అందరినీ సల్ల కాపాడుతుంటే అఖిలాండ కోటి బ్రహ్మాండనే గోవింద గోవింద గోవింద.